అనగనగా ఒక రాజు. ఆ రాజుకు లేక లేక ఒక కూతురు కలిగింటది. ఆ కూతురుని ఎంతో గారాబంగా పెంచుకుంటూ అల్లారుముద్దుగా పెంచి విద్యాబుద్ధులన్నీ నేర్పిన తర్వాత యుక్త వయసు వస్తుంది. యుక్త వయసు వచ్చిన తర్వాత పెళ్ళి చేద్దామని రాజు రాజుగారి భార్య మాట్లాడుకుంటారు. సరే అని అనుకుని ఈ రాజు వాళ్ళ ఆడపడుచు కొడుక్కి ఇస్తే నా కూతురు నా ఆడపడుచు కొడుకు ఇద్దరు ఈ రాజ్యాన్ని ఏలి మమ్మల్ని బాగా సంతోషంగా చూసుకుంటారని ఈ రాజు అనుకుంటాడు. ఆ రాణి ఏమనుకుంటుంది, మా పుట్టింటి వాళ్ళ అల్లునికి అన్న కొడుక్కి కానీ తమ్ముడు కొడుకు కానీ చేసుకుంటే వాడు ఇక్కడే ఉండి మమ్మల్ని బాగా చూసుకుంటారు అల్లుడు బిడ్డ అని రాణి అనుకుంటుంది. వాళ్ళిద్దరూ ఒకరినొకరు, రాజుగారేమో ఆడపడుచు కొడుకు, రాణిగారేమో వాళ్ళ పుట్టింటి వాళ్ళ అన్న కొడుకు అనుకుంటారు. అప్పుడు వాళ్ళిద్దరూ రాజేమో రాణితో ఇలా చెప్తాడు, మన ఆడపడుచు కూతురు కొడుక్కి ఇద్దాం అంటే రాణిగారు ఏమంటారు, లేదు లేదండి మా అన్నగారి కొడుకే ఇయ్యాలా అని రాణిగారు అంటారు. అలా ఇద్దరు ఒకరికొకరు గొడవపడి లేదంట లేదని అనుకుంటూ ఉంటే అప్పుడు దేవతలు విష్ణు పరమేశ్వరుడు విహారయాత్రకని బయలుదేరగా వీళ్ళిద్దరూ ఒకరినొకరు పోట్లాడుకుంటుంటారు. మా అన్న కొడుకని ఈమె, మా ఆడపడుచు కొడుకని రాజు. సరే ఇదేమి తేలేటట్లేదని ఆ విష్ణు మహేశ్వరులు బ్రహ్మ దగ్గరికి పోతారు. పోయి, ఏమయ్యా బ్రహ్మయ్య, ఆ పాప పెళ్ళి ఎవరితో జరుగుతుంది అంటే, లేదు లేదు వాళ్ళిద్దరూ కాదు, ఒక అనామకుడితో అంగవైకల్యం ఉన్నవాడితో జరుగుతుంది అంటే ఒక గూని వాడితో జరుగుతుంది, మనకి ఇంతలా కళ్ళు ఉంటాయి, గూని ఉంటుంది, అటువంటి వాడితో జరుగుతుంది అని ఈ బ్రహ్మ విష్ణు మహేశ్వర్లకు చెప్తాడు. ఇదేంటి వాళ్ళిద్దరూ నాయాలనికి వెళ్ళాలంటే నాయాలనికి వెళ్ళని వాళ్ళు పోట్లాడుతుంటే అంత మంచి పిల్లని కొండపోయి గూనూనికి కన ఇస్తానని రాసినానంటావు, అది ఎలా జరుగుతుంది అని బ్రహ్మదేవుని అడగ్గా, లేదు నేను ఎంత రాత రాసినా అది ఆ గూనివాడికే రాత ఉంది, ఆ అమ్మాయి వా ఆ అబ్బాయితోటే వివాహం జరుగుతుంది అని బ్రహ్మ విష్ణు మహేశ్వరుతో చెప్తాడు. ఇది ఎట్లా సాధ్యం, మేము జరగనివ్వమని, సరే ఎలా జరుగుతుందో చూస్తామని బ్రహ్మ ఆ మాట చెప్తే విష్ణు మహేశ్వర్లు అలా ఎట్లా జరుగుతుందని వీళ్ళు అంటారు. అప్పుడు ఈ రాజుగారేమో వాళ్ళ ఆడపడుచు కుమార్కి కుమారునికి ప్రయత్నం చేస్తుంటారు, రాణిగారేమో వాళ్ళ అన్న కొడుక్కి ప్రయత్నం చేస్తుంటారు. వీళ్ళిద్దరూ కాదని ఆ గూని వాడికి పెళ్లి జరుగుతుందని బ్రహ్మ చెప్తాడు. ఈ విష్ణు మహేశ్వర్లు అలా ఎలా జరుగుతుంది అని వాడు ఏడన్నా అంటే ఇక్కడ పలానా కాడ ఉన్నాడు, వానికే జరుగుతుంది అని బ్రహ్మ చెప్తాడు. సరే ఇది ఎట్లా జరుగుతుంది, వాళ్ళు తెల్లారితే పెళ్ళి అని ఒకరికొకరు అను రాజు రాణి అనుకుంటారు. తెల్లారితే పెళ్ళి పెట్టుకుని ఆ గూనివాడితో ఎట్లా జరుగుతుంది అని విష్ణు మహేశ్వర్లు సరే చూస్తామని ఆ గూనివాడికి మనకేమి తెలియదు. వాడు దారి పొడవునా పోతుంటే వాడిని తీసుకొని పోయి సప్త సముద్రాల అవతల పాడేస్తారు బ్రహ్మ మహేశ్వర్. ఆ గూనివాడిని తీసుకొని పోయి విష్ణు మహేశ్వర్లు సప్త సముద్రాల అవతల తీసుకెళ్ళి పాడేస్తారు. అప్పుడు తెల్లారితే పెళ్ళి. ఆ రాణిగారేమో వాళ్ళ అన్న కుమారునికి చేయాలని, ఆ రాజుగారేమో వాళ్ళ ఆడపడుచు కొడుక్కి చేయాలని, రాజుగారేమో ఇంటి దగ్గర వాళ్ళ ఆడపడుచు కొడుకుని తెచ్చిపెట్టినాడు. రాణిగారేమో అక్కడ వాళ్ళ అన్న కొడుకుని పుట్టింటికాడ అన్ని ప్రయత్నాలు చేస్తుంది రాజుగారితో చెప్పుకోకుండా. సరేలే అని రాజుగారితో మీ అన్న కొడుకే ఇస్తామని చెప్పి వాళ్ళు అన్న కొడుకుని రాజుగా వాళ్ళ ఆడపడుచు కొడుకు రాజుగారు తెచ్చిపెట్టి రేపు ఉదయం పెళ్ళి అనగా ఈ రాణి వాళ్ళ అన్న కొడుక్కి అన్నీ అక్కడి నుంచి వాళ్ళ ఊరికాడ వాళ్ళ అన్న కొడుకుని ప్రయత్నం చేస్తుంది. అప్పుడు కావడీలని ఉండేటివి, వెనక ముందు కట్టె కట్టుకొని పోయేవారు. అలా ఈ కావడీల్లోన రాజుగారు అన్ని వంటలు చేసి ఆ వంటలు పొద్దున వాళ్ళ పెళ్ళి కోసం అన్ని వంటలు చేపించి పెట్టింటాడు. ఈ రాజుగారేమో ఈ రాణిగారేమో వాళ్ళ అన్న కొడుకు కోసం ప్రయత్నం చేసి ఈ బిడ్డని వాళ్ళ అన్న కొడుకే ఇవ్వాలని ఈమె ప్రయత్నం చేస్తుంటుంది. అప్పుడు అక్కడ పడేసిన ఆ గూనివాడు ఈ దేవతలు ఏమనుకుంటారంటే వాడు ఆకలి కొని చచ్చిపోతాడు, ఏదైనా భోజనం పారేసి రాపో అని ఆ భోజనం భోజనాన్ని వేసి రమ్మని గరట ఈరని పక్షికి విష్ణుమూర్తి చెప్తాడు. అప్పుడు ఆ గరట ఈరని పక్షి ఈ కావడిలో అన్నం పలహారాలు అన్నీ చేసి పెట్టినారు కదా, దాన్ని తీసుకొని వెళ్ళి ఆ సప్త సముద్రాల అవతల ఆ గూనివాడికి ఆడబెడుతుంది. అప్పుడు ఆ గూనివాడు నిద్రపోయి ఇక్కడ పారేసిన తర్వాత గూనివాడు అలుపొచ్చి నిద్రపోయి ఉంటాడు. తెల్లారితే చూస్తే నేను ఎక్కడ ఇక్కడ ఉన్నానని చూసుకుంటూ ఉంటే ఆకలిగా ఉంటే అలా చూస్తే గుమగుమలాడుతూ వాసన వస్తుంటే ఆ గూనివాడు దాన్ని పోయి తెరిచి చూస్తాడు. తెరిచి చూడగానే అందులో ఒక మంచి అందమైన అమ్మాయి. తెరిచి తెరవగానే పూలదండ ఆ గూనివాడి మెడలో వేస్తుంది. వానికి అప్పుడు తిమ్మరకపోతాడు, తిక్కబడుతుంది. ఇది ఇలా ఉండగా అక్కడ పార్వతి, విష్ణుమూర్తి, మహేశ్వరుడు ఈ పెళ్ళి ఎలా జరిగిందో చూద్దామని తెల్లారితే వస్తే అక్కడ పెళ్లి కూతురు లేదు. ఆ పెళ్లి కూతురుని వాళ్ళమ్మ ఆ కాగడాల్లోన దాచిపెట్టి పెట్టింది. దాన్ని ఆ గరట ఎగిరిన పక్షి ఎత్తుకొని పోయేటప్పుడు అది వంటది ఒకటి, ఈమె పెళ్లి కూతురుని దాబెట్టినది ఒకటి, రెండు కావిడికి కట్టుకొని అవి రెండు కావిడికి తగిలించి ఉంటాయి. అది ఎవరు చూసిండరు. వాళ్ళమ్మ ఏమి చెప్పింటుంది, నీకు ఎవరు మెడలో ఎవరు నీకు మనిషి మగ పిల్లవాడు కనపడితే వాడి మెడలో దండ వేయమని చెప్పింటారు. అలా అక్కడ గుణంతో పెళ్లి జరిగిపోతుంది. ఈ విష్ణు మహేశ్వర్లు తెల్లారితే పెళ్ళి ఎవరితో జరిగిందని చూడడానికి వస్తే అక్కడ వాళ్ళిద్దరితో ఎవరితో జరగలేదు, ఈ గూనోడితోటి పెళ్లి జరిగింది. అప్పుడు వాటికి వచ్చి దేవతలు వచ్చి, ఏరా ఎట్లా జరిగిందంటే, నేను అలా పోతుంటే నన్ను ఎవరో ఇక్కడ తెచ్చి పారేసినారు, తెల్లారితే లేచి చూసేపాటికి ఇక్కడున్నా, నాకు ఆకలిగా ఉంటే దాంట్లో ఉన్న ఆహారాన్ని తిందామని తెరిచి చూడగా ఆ పిల్ల వచ్చి నా మెడలో దండ వేసింది అని విష్ణు మహేశ్వర్లకు ఆ గూనివాడు చెప్తాడు. అందుకే బ్రహ్మరాతని ఎవరు మార్చలేరు అనేది, విధిరాతని ఎవరు తప్పించలేరు. ఏది జరగాలని ఉంటే అది జరగక మానదు. బ్రహ్మ రాసిన విధిరాతని ఎవరు తప్పించలేరు.